రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పదమూడు మంది లబ్ధిదారులకు నాలుగు లక్షల ముప్పై ఏడు వేల విలువ గల సీఎం సహాయ నిధి చెక్లను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ దేశంలోని తెలంగాణ రాష్ట్రం మెడికల్ హబ్గా మారిందన్నారు. వైద్యారోగ్య రంగంలో తెలంగాణ రాష్ట్రం సాధిస్తున్న ప్రగతి ఇతర రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా మారిందన్నారు. చెక్కులు మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సహకరించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు లబ్ధిదారులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని A M C chairman Chelukala Tirupati, C I Venkateswarlu, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తర్రే ప్రభలత మనోహర్, గ్రామశాఖ అధ్యక్షులు సామా మోహన్ రెడ్డి, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచాన్ని పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతుకు ఎలాంటి కష్టం రాకుండా చూడడానికి కోసం చేసే ప్రయత్నం. ఈరోజు ఎరువులకు సంబంధించి కూడా ప్రతి గ్రామానికి సంబంధించినటువంటి వ్యవసాయదారులకు సంబంధించి ఏ ఏ పంటలు వేసారో లెక్క ప్రకారం ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో అక్కడక్కడ కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. దురదృష్టకరంగా మేము భావిస్తూ ఉన్నాం. రైతులుగా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని అధిగమించడానికి సూచనలు సలహాలు చేసి రైతులు పక్ష పక్షాన్ని నిలబడాలి. కానీ ఈ విధంగా అక్కడక్కడ కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం తీసుకురావడం కూడా సరికాదని మాట సందర్భంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తూ, రుద్రంగికి సంబంధించి నాగారం చెరువుకు సంబంధించి ప్రాజెక్ట్ నిర్మాణం ఇప్పటికే పూర్తి చేసుకున్నాం. రెండు వేల తొమ్మిది కంటే ముందే రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు, తర్వాత కలిగూడ సూరం ప్రాజెక్టుకు సంబంధించి చేసుకునేటువంటి క్రమంలో మధ్యలో పనులు ఆగిపోవడం, రుద్రంగి గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఎల్లేకుంటలో నీరు ఉంటే మాకు మంచినీటి బావిలో నీరు ఉంటుంది, మాకు కూడా ఎల్లేకుంటకు కావాలని చెప్పంటే నాగారం చెరువు నుంచి ఏదైతే ఎల్లేకుంటకు వచ్చేటువంటి ఫీడర్ ఛానల్ మధ్యలో చెక్ డ్యామ్ అడ్డుకట్ట వేసి నీటిని డైవర్ట్ చేయాలని చెప్పని చెప్పిన క్రమంలో ఓఎండ్ఎంలో కూడా నేను మూడు నాలుగు మాసాల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పడం, అధికారులు కూడా పరిశీలన చేసుకోవడం జరిగింది. దానికి కూడా ఎల్లే కుంటలోకి నాగార్జున నుంచి నీరు తీసుకొచ్చేటువంటి దానికి పదిహేను లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు కూడా మంజూరు కాబట్టి ఈ పది పదిహేను రోజులు కూడా టెండర్లు కూడా పూర్తి కాబట్టి అది కూడా పూర్తి చేసుకున్నటువంటి ఎల్లే కుంటలో నీరు సమృద్ధిగా ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది. తద్వారా భూగర్భ జలాలు పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. రుద్రంగిలో త్రాగునీటికి ఇబ్బంది కాకుండా, సాగునీటికి ఇబ్బంది కాకుండా మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే కోణంలో చేయడం జరుగుతుంది. ఇంకా ఇతరత్ర అభివృద్ధికి సంబంధించిన అంశంలో కూడా ఏ ఏవి చేస్తే బాగుంటుంది అనేది ఇప్పటికే సీసీ రోడ్ల నిర్మాణం అనేకం చేసుకున్నాం, బోరు బావులు కూడా తవ్వుకుంటున్నాం, మంచినీటికి ఇబ్బంది కాకుండా చేసే కార్యక్రమం చేస్తున్నాం. పేదలకు ఇండ్లు, ఇప్పుడు అడుగు స్థలం లేని వారు కూడా రుద్రంగి vemulawada కు సంబంధించి ఎక్కడైనా ఉన్నవారిని గుర్తించి వారు కూడా అడుగు స్థలంతో పాటు ఇల్లు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని, అంటే ఈ ప్రభుత్వం పేదల పక్షాన నిలబడ్డది, నిలబడుతుంది, నిలబడబోతుంది అనే మాట ఈ సందర్భంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తూ పేదల పక్షాన ఈ ప్రభుత్వం ఉంటుంది అనేటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.